హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే మార్నింగ్ నుంచి నైట్ వరకు వీడియో షూట్ చేశాను అనమాట. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఇవాళ అయితే నిశాంత్కి బ్రేక్ఫాస్ట్ చపాతీ అండ్ ఆఫ్టర్నూన్కి అయితే ఆలూ కర్రీ వేసి రైస్ పెట్టాను అనమాట. ఇంకా స్నాక్ లాగా జస్ట్ కొంచెం మూంగ్ దాల్ అయితే పెట్టాను అనమాట, బాయిల్ చేసింటివి.
Bye bye Nishu, bye bye. ఏ అత్తి పిల్లి, ఏ తిను, తినేసి కొంచెం వాటర్ తాకన్నా. బాయ్ బాయ్ అండి. నేను ఎలా పడుకోబెట్టానో ఆమె చూడండి ఎలా పడుకునిందో. ఇక్కడ పడుకోబెడితే అక్కడికి వెళ్ళింది. టూ బెడ్స్ కావాలి ఆమెకి, అటు ఇటు అసలుకి టైం క్లాక్ లాగా కదులుతుందనమాట. మార్నింగ్ బుజ్జమ్మ, గట్టిగా చెప్పాలి నాకు వినిపించట్లే. Good morning. Good morning. ఎందుకు మిల్క్ ఫినిష్ చేయలే? ఇంకొంచెం తాగవే, ఇంకొంచెం అమ్మా, చాలా బంగారు కొంచెం తాగవే. మిల్క్ పడ్డాయా? ఓ it's okay. దొంగి ఏమైందమ్మా? ఎందుకు పిల్ల కింద పడిపోయిందని లేచావా దార్వి? పిల్ల కింద పడిందని లేచావా? భయం వేసిందా దార్వి? బుజ్జి తల్లి ఏం చేస్తున్నా? ఏం చేస్తున్నా? ఏం చేస్తున్నా? అన్నీ పెట్టుకొని మంచిగా ఆడుకుంటున్నావా? గుడ్ గర్ల్ నాన్న, అలానే ఆడుకోవాలి, టీవీ చూడకూడదు. మెడిసిన్ ఓ జేజే తీసుకో, జేజేని తీసుకో. ఓకే, మెడిసిన్ వేస్తున్నావా జేజేకి? ఏమైందమ్మా జేజేకి? ఏమైంది? కోల్డ్ వచ్చిందా? ఓ ఆడుకో బంగారం. డాడీ ఏడి ఇంకా రాలేదు?
ఏంటి ఆడుకో, అన్న ఆడతాడు దాంతో. రూబిక్స్ క్యూబ్ గట్టిగా చెప్పాలి ఏమైనా అన్న. చెప్పు రూబిక్స్ క్యూబ్, గట్టిగా చెప్పాలి, వినిపించట్లా, వినపల్లా. అబ్బా నువ్వు ఎందుకు ఉండవే మెల్లగా. ఎక్కడ నిలబడాలో కూడా చెప్తుందామా. వావ్, హ్యాపీ దార్వి, హ్యాపీ. ఏం చేస్తున్నావురా నువ్వు? ఎందుకు ఆ స్టిక్కర్స్ తీసుకున్నావు చిట్టు? ఏంటది? ఇక్కడొకటి ఇక్కడొకటి, అక్కడ చూడాలా? అత్తి పిల్ల నాన్న నువ్వు ఎందుకు అవన్నీ స్టిక్కర్స్ వేస్ట్ చేస్తున్నావు? పాపం కదా అన్న, అన్నవి కదా. ఎవరు అవి? దార్వివా? కాదు, అన్నవి. అన్న అన్న స్టిక్కర్స్. ఓ ఓకే, పద పడుకుందాం. ఇంకా టైం అయిందమ్మా, మళ్ళీ నేను అన్నం తీసుకురావడానికి వెళ్ళాలి. Let's go, పద బంద్ చేద్దాం. Good night. ఎలా ఉన్నావు తెలుసా చిట్టల్లి? క్యూటీ పై. దార్వి ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? క్యూట్. చెప్పు. స్టిక్ అవ్వట్లేదా? ఓ it's ఓకేలే, పద మనం వేరే తీసుకుందాం. అది ఎక్కడ స్టిక్ చేసుకోకూడదమ్మా, ర్యాషెస్ వస్తాయి, ఎలా చేసుకోకూడదు. ఏం కావాలి? అయ్యో ఇక్కడ ఎప్పుడు పెట్టావే? ఓ బూబు అయిందని పెట్టావా మమ్మీ కాల్కి?
మొత్తం అంతా తీసా, మంచిగా సర్ది పెట్టాను. సౌండ్ వస్తుందా? సరే పద, మనం బజ్జుందాం పద. Good night. ఏ హలో హలో, ఆగు, ఏం తీసుకోబోతున్నా? ఏం తీసుకోబోతున్నా? ఓపెన్ చెయ్యు, చెయ్యి, ఓపెన్ చెయ్యి, ఓపెన్ ఓపెన్. చూపించు చూపించు. ఏమండి నిషు, ప్లేట్స్ గిన్నెలు అవి అవసరమా నీకు? ఏంటి ఇవన్నీ ఎత్తుకోబోతున్నా? ఎక్కడికి ఎక్కడికి తీసుకొని వెళ్తున్నావు? ఎక్కడికి తీసుకొని వెళ్తున్నా? నిషు దగ్గరకా? ఎందుకమ్మా? నిషు సౌండ్ తగ్గినా, హెడేక్ ఉంది. Let's go, bye. ఇక్కడేంటి ఇవి సంత పెట్టావే? ఏం అనకూడదా నిన్ను? ఏమనకూడదా? అనకూడదా? ఏమి నీళ్ళు కారిపోతున్నాయి, కింద పడేస్తారు ఎవరైనా జ్యూస్ చెప్పు, తప్పు కదా.
ఇదిగో నువ్వు సైన్స్ నోట్బుక్ పంపిరా.
ఏం అనకూడదు నిన్ను కదా కదా. జ్యూస్ అంతా కింద పోస్తారు ఎవరైనా? ఎవరైనా పోస్తారా కింద? బ్యాడ్ గర్ల్స్ పోస్తారు. కూర్చొని తాగు మరి, కూర్చో. నువ్వు చెప్పాలి సారీ, నేను కాదు. It's okay, ఇంకెప్పుడు వేయకూడదు. Okay bad girl, okay good గర్ల్గా behave చేయాలి, ఓకేనా? Okay say okay.